This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Bharat Smart Services అధినేత, మేనేజింగ్ డైరెక్టర్, CEO Sikinder Reddy గారిని కలవబోతున్నాము. V Media News రూపొందించిన దేశభక్తి క్యాలెండర్ను, దేవతామూర్తుల క్యాలెండర్ను ఆవిష్కరించారు. దేశ రక్షణకు కృషి చేస్తున్న త్రివిధ దళాల గొప్పతనం ఏంటి, సైనికుల గొప్పతనం ఏంది, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
First of all Sridhar garu, thank you very much and congratulations for a very very nice initiative. And మీకున్న ప్యాట్రియాటిక్ ఆస్పెక్ట్ అండ్ కంట్రీ పైన ఉన్న ఇంట్రెస్ట్ అండ్ ఫోకస్ చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే this is how ఇప్పుడు మాది కూడా ఒక డైరెక్షన్, ఓకే, వేర్ మన కంట్రీలో మనం ఏం ఇంపాక్ట్ క్రియేట్ చేస్తామనే ఒక డైరెక్షన్లో మీరు అన్నట్టు ఇప్పుడు త్రివిధ దళాల గురించి చెప్పాలంటే ఇప్పుడు ఎక్కడన్నా సరే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంది సేఫ్గా ఉండాలి, ఓకేనా. ఇప్పుడు ఎవరో వచ్చి ఎప్పుడో ఏదో చేస్తారని ఒక అన్సర్టనిటీలో మనం లైఫ్ లీడ్ చేయగలుగుతామా? ఆ కామ్నెస్ మనకి ఇస్తున్నారంటే ఈ ముగ్గురు, ఆ మూడు త్రీ డిపార్ట్మెంట్స్. సో అంటే మనకు తెలియనంత హాయి వాళ్ళు ఇవ్వగలుగుతున్నారు. అంటే అసలు ఆ ఆస్పెక్ట్ లేకుంటే నువ్వు ఏం చేయవు, ఎందుకంటే ప్రతి ఆస్పెక్ట్లో అన్సర్టనిటీ ఉంటుంది కదా. అన్సర్టనిటీ ఉంటే ఇంకా పని ఏం చేయబోతుంది, అది ఏదైనా మనకి మన మనకు ఉంటుందా లేదా ఈ భయంలో ఏం చేయలేం మనం, we don't work అన్నట్టు. అంటే totally we become unproductive. And అసలు కంపెనీ అంటే కంపెనీస్, కంట్రీ, పీపుల్, ఎవ్రీబడి అసలు whole aspect get disturb. So first and foremost thing, as a country I'm always proud to be Indian and we're very happy and we always have deep respect for the people you know from all the departments who are really contributing for our safety and security, especially defense forces, air forces, navy, everybody, I mean, you know, army. I'm not very expert in these aspects అనుకోండి, but I'm saying, you know, all the forces, whoever are really making, అంటే మనందరినీ ఒక ప్రశాంతంగా ఉండే వాతావరణం ఏదైతే క్రియేట్ చేస్తున్నారో అండ్ మనకి ఏదన్నా సడన్గా అన్ఫోర్సీన్ థింగ్ వచ్చినప్పుడు కూడా ఎట్లాంటి కౌంటర్ యాక్షన్స్ తీసుకుంటారు. You know Operation Sindoor is one of the example, అంటే which demonstrated Bharat capability అన్నట్టు, ఓకేనా. What we can do, మనం మంచిగా కూడా ఉంటాము. మనం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరితోటి గొడవగా అసలు as a country we're different actually. Whole వరల్డ్లో ఒక హార్మోనీ క్రియేట్ అవుతుందంటే Bharat is you know India is playing a very vital role, but you can deny this fact. Okay, వాళ్ళ వెస్టర్న్ ఇంట్రెస్ట్ కోసం ఏదన్నా అన్నా కానీ ground reality is this. I strongly believe that you know as a country we're మనం ఒక హార్మోనీ హోల్ వరల్డ్కి. So that is what our strength is. And మనం స్ట్రాంగ్ ఉండాలి. అండ్ అనవసరంగా మనల్ని ఏదైనా అన్ఫోర్సీన్ ఆస్పెక్ట్స్ క్రియేట్ అయినప్పుడు మనం ఎట్లయితే కౌంటర్ అటాక్ చేస్తామో, that also you know speaks lot. అంటే మన స్ట్రెంగ్త్ అది. సో మనం ఆ డైరెక్షన్లో we are all should be proud and are proud to be citizens of India. And next coming, as a citizen of the country మన రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు నేనైతే is very very క్లియర్గా, as a I have my own startup and employing about hundred people now. ఇప్పుడు మేము ప్రైమరీగా చేసేది ఏంటంటే, భారత్ స్మార్ట్ సర్వీసెస్ ఏం చేస్తుందంటే, Bharat Smart Services will help every industry, every commercial establishment, every businesses, every household to optimize their wastage. Electricity, water, gas యూటిలైజేషన్లో వేస్టేజ్ని minimise చేయడానికి ఒక హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ ఇస్తుంది, వెరీ వెరీ సింపుల్గా, వెరీ కాస్ట్ ఎఫెక్టివ్గా. And we have been doing this కంటిన్యూస్గా ఇయర్స్ నుంచి చేస్తున్నాము. అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో అసలు మేము తట్టని గడప ఉండొద్దు. అండ్ టు స్టార్ట్ విత్ తెలంగాణలో, and then A P, and then across the country, then across the globe. This is our road map. Target అనేది స్పెసిఫిక్గా బిజినెస్ వైజ్ టార్గెట్ అనే నెంబరే లేదు మాకు. బట్ ఎఫర్ట్ వైజ్లో వన్ పర్సెంట్ ల్యాగ్ ఉండదు. తెలంగాణలో ఫస్ట్. ఇప్పుడు రీసెంట్గా ఒక న్యూ కేవీహెచ్ రెగ్యులేషన్ వచ్చింది. నాలుగైదు నెలల నుంచి ఎంత కష్టపడినా, ఎంత అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ట్రై చేసినా చాలా తక్కువ మందికి రీచ్ అవ్వగలిగినాం. సి, ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. నాకంటే మేము చాలా ముందు నుంచి కూడా, నేను ఒక ఇండస్ట్రీ రన్ చేస్తున్నారు అనుకోండి, శ్రీధర్ గారు ఒక ఇండస్ట్రీ రన్ చేస్తున్నారు. నెలకు ఆయన ఎక్స్పెండిచర్ లక్ష రూపాయలు. లక్ష రూపాయలలో ఒక పది మంది ఎంప్లాయ్మెంట్ కూడా పొందుతున్నారు. సడన్గా ఆయన ఆపరేషనల్ ఎక్స్పెండిచర్, ఎలక్ట్రిసిటీ బిల్ అందులో పదివేలు. పదివేలు కాస్త ఒక లక్ష రూపాయలు వచ్చింది అనుకోండి, ఆయన తట్టుకోగలుగుతాడు? అది ఎవరికి ఇంపాక్ట్ అవుతుంది? ఆ పది మంది ఆయన మీద జీవనోపాధి పొందుతున్న ఆ పది మందికి ఇంపాక్ట్ అవుతుంది. ఇప్పుడు ఆయనకు స్ట్రెస్ అయిపోయి ఆయన బిజినెస్ కంటిన్యూ చేయగలుగుతాడో లేదో, అంటే ఎంత క్యాస్కేడింగ్ ఇంపాక్ట్ ఉంటుంది చూడండి. ఆ పదివేలు వచ్చే దగ్గర లక్ష రూపాయలు రావడంలో అవేర్నెస్ అనేది బిగ్గెస్ట్ ఫ్యాక్టర్. ఆ తెలిసి, ఆ న్యూ రెగ్యులేషన్ గురించి తెలుసుకొని ప్రొయాక్టివ్గా కొన్ని మెజర్స్ తీసుకుంటే అవాయిడ్ అయిపోయే ఆస్పెక్ట్ని ఈరోజు తెలంగాణలో thousands of customers excess bill వచ్చినాక రియాక్ట్ అవుతున్నారు. మేము ప్రొయాక్టివ్గా చేయడానికి ఎంత ట్రై చేసినా కానీ అప్ టు the mark చేయలేకపోయినాం. సి, నా ఓన్లీ కన్సర్న్ ఏంటంటే, ఇప్పుడు మేము ఏదైతే ఎఫర్ట్ పెడుతున్నామో అది అడిక్వేట్ కాలేదు, సరిపడతలేదు అనేది I clearly understood. ఈ ఇయర్లో from day one we are putting every effort required. తెలంగాణలో ఉన్న ప్రతి కేవీహెచ్ కస్టమర్ ఎస్పెషల్లీ ఈ న్యూ రెగ్యులేషన్ తోటి ఇంపాక్ట్ కాకుండా వాళ్ళని ఎట్లా గైడ్ చేయాలి. Guidance, first aspect is creating that awareness and making you aware about these aspects, so that you know మీరు ఒక్క రూపాయి అనవసరంగా ఎక్సెస్ బిల్ కట్టకుండా మీరు మేనేజ్ చేసుకోగలుగుతారు. దాని తర్వాత సర్వీసెస్ మా దగ్గర తీసుకుంటారా, మా లాంటి ఎంతోమంది దగ్గర తీసుకుంటారా, is your choice. ఇంకొకటి ఈ సందర్భంగా చెప్పాలనుకుంది ఏంటంటే, నేను ఫస్ట్ తెలియాలి. తెలిసినాక ఈ న్యూ రెగ్యులేషన్లో ఒకటి మ్యాండేట్ చేస్తుంది. ఇప్పుడు మనము ఎవ్రీ డే ఏం చేస్తాం మనం? Breathe, sleep, eat. Without that we cannot కదా, డ్రింకింగ్ వాటర్. అట్లానే ఎవ్రీ కేవీహెచ్ కస్టమర్కి ఈరోజు నాకేమైనా ఎక్సెస్ బిల్ వస్తుందా అని ఆ రోజు మీకు తెలియాలి. నిన్న వచ్చిందా, రేపు వస్తుందా అనేది ఆ రోజు తెలియాలి మీకు. భారత్ స్మార్ట్ సర్వీసెస్ సబ్స్క్రైబర్ లాగా అయిపోతే ఆ మెకానిజంని మేము ఎనేబుల్ చేస్తాం. మేము లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో మేము అండర్స్టాండ్ చేసింది ఏంటంటే, ఈ సర్వీసెస్ ఎక్స్టెండ్ చేసే దగ్గర ఇది మ్యాండేటరీ అన్నట్టు, this is must. ఇది అయినాక ఒకసారి మీరు సబ్స్క్రైబర్ లాగా అయినాక మీకు సబ్స్క్రిప్షన్ కూడా you know per annum ఉంటుంది, నామినల్. మీరు ఏదైనా ఒక ఇండస్ట్రీకి ఒక ఒక స్మాల్ ఛార్జ్ మీకు ఎప్పుడు ఎక్కువ అనిపించదు. మీకు చెప్తున్నా కదా, ఇంకొక ఆస్పెక్ట్ కూడా, మీకు మా సంవత్సరం సర్వీస్ మా యాప్ యూజ్ చేసినాక కూడా అసలు వన్ పర్సెంట్ హెల్ప్ కాలేదంటే, మీరు వాలంటీర్గా చెప్పి అసలు నేను ఇచ్చిన ఏ ఇన్పుట్ కూడా హెల్ప్ కాలేదని మీరు ప్రూవ్ చేయగలిగితే మీ పైసలు మీకు రిటర్న్ ఇచ్చేటట్టు కూడా మేము వెనకాలకు పోయే సవాలే లేదు. కానీ నేను అనేది ఏంటంటే అసలు మీకు ఆ సినారియోనే రాదు. ఎందుకంటే the subscription charges ఏవైతున్నాయో అవి నథింగ్, అండ్ మీకు వచ్చే బెనిఫిట్ ఎనార్మస్. అండ్ ఇంకొకటి ఇక్కడ ఏమవుతుంది, మీకు ఇండస్ట్రీ రన్ చేయడానికి హెల్ప్ అవుతుంది ఒక ఆస్పెక్ట్, మీ మంత్లీ ఎక్స్పెండిచర్, అనవసరం ఎక్స్పెండిచర్ తగ్గుతుంది. సెకండ్ ఆస్పెక్ట్, దీన్ని ఎఫెక్టివ్ టూల్ లాగా వాడుకొని చాలా అడిషనల్ అడ్వాంటేజెస్ మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి, మీరు ఈ హోల్ ఆస్పెక్ట్లా మీ కార్బన్ ఫుట్ ప్రింట్ని కూడా సిగ్నిఫికెంట్గా తగ్గించగలుగుతున్నారు. సో మీరు న్యూ ఇయర్లో పర్యావరణానికి కూడా సిగ్నిఫికెంట్ కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు అవుతారు. సో అందుకనే మీరు ఏం లేదు, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలంగాణలో ఉంటున్నారా, కేవీహెచ్ కస్టమరా, కేవీహెచ్ కస్టమర్ అవుతారా కాదా అనేది కూడా మీకు తెలిసి ఉండదు ఒక్కొక్కసారి, మీరు తెలుసుకోవాలి. సో ఒక commercial establishment ten kilowatt and above అందరు కేవీహెచ్ బిల్లింగ్ అవుతుంది. అపార్ట్మెంట్స్ కూడా కొంతమంది ఇప్పుడు ఎంతమంది సర్ప్రైజెస్ అంటే, ఇప్పుడు గేటెడ్ సొసైటీస్ ఉన్నాయి.
Yes
gated సొసైటీస్లో ఒకటి ఏమవుతుంది, వాళ్ళకి సింగిల్ పాయింట్ కనెక్షన్ ఉంటుంది. హెచ్టీ కనెక్షన్ తీసుకున్నారు, హెచ్టీ కనెక్షన్ తీసుకున్నారు, దాని తర్వాత బిల్ అందరికీ షేర్ చేస్తారు.
yes
ఓ పది లక్షలు వచ్చింది అనుకోండి, ఓ వంద మంది ఉంటే వంద మందికి పది లక్షలు డివైడ్ చేసి ఎంత అయితే అంత షేర్ చేస్తారు. ఇప్పుడు ఈ న్యూ రెగ్యులేషన్ వల్ల వాళ్ళ పది లక్షల బిల్లు పదిహేను లక్షలు అయింది. పదిహేను లక్షలు అందరికి షేర్ చేస్తారు అంతే. ఇప్పుడు ఎవరిది ప్రాబ్లం ఆడ? మేనేజ్మెంట్ కమిటీది ప్రాబ్లమా, ఈ ఇప్పుడు ఒక ఇండివిజువల్ కస్టమర్ దా ప్రాబ్లం? అవేర్నెస్ లేదు. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఒక కమిటీలా ఉన్నా కానీ వాళ్ళు ఏం చేయాలంటే ఒక మంచి ట్రస్ట్ వర్ది ఆర్గనైజేషన్కి ఎండోర్స్ చేయాలి. ఎలక్ట్రిసిటీ బిల్ మేనేజ్మెంట్ అనేది ఒక రెస్పాన్సిబుల్, ఆన్సరబుల్ ఉండాలి. ఇప్పుడు అక్కడ కమిటీలా ఇప్పుడు వాళ్ళకి తెలియదు, ఆ ఎక్స్పర్టైజ్ వాళ్ళకి కాదు. ఇప్పుడు వాళ్ళకి ఏమవుతుంది, అందరికి షేర్ అయ్యే వరకు వాళ్ళకు ఇంపాక్ట్ తెలుస్తలేదు. బట్ సి ఆ పది లక్షల్ని కూడా ఎనిమిది లక్షలు ఎట్లా చేయాలనే స్పిరిట్లో we should work. ఇప్పుడు ఈ Bharat smart services దగ్గరికి మీరు వస్తే any gated society, any you know any gated society single point connection తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి మేము ఏం చేస్తామంటే first of all H T bill దగ్గర నుంచి అక్కడ ప్రొయాక్టివ్ మానిటరింగ్ పెడతాం.
Bharat Smart.
సైంటిఫిక్గా బిల్ని ఎవరికి ఎంత అనే దాన్ని కూడా సైంటిఫిక్గా క్యాలిక్యులేట్ చేసి ఇస్తాం సైంటిఫిక్గా. ఇప్పుడు ఏమైతుంది, ఇక బిల్డర్ ఏదైతే చిన్న క్యాలిక్యులేషన్ ఎక్సెల్ షీట్ ఏది ఇచ్చారో అదే ఇచ్చేసి అదే ఫాలో అవుతారు. సైంటిఫిక్ క్యాలిక్యులేషన్ ఉండదు. ఇప్పుడు డిస్కామ్ వాళ్ళు ఇచ్చే బిల్ జనరేషన్లో ఒక లాజిక్ ఉంటుంది, సేమ్ లాజిక్ ఇక్కడ కూడా అప్లై చేయాలి, అప్రాప్రియేట్గా అవుతుంది అన్నట్టు. సో ఇట్లా ఏమైతే డిమాండ్ మీద కన్సిడరేషన్ ఉంటుంది, you know then energy మీద వస్తుంది, మల్టిపుల్ ఆస్పెక్ట్స్ మీద వస్తుంది. సి మాకు వాట్సాప్ నెంబర్ ఉంది seven two eight seven zero three zero three zero three. దీనికి వాట్సాప్ భారత్ స్మార్ట్ సర్వీసెస్ అని మీరు బ్రౌజ్ చేస్తే మా సోషల్ మీడియా హ్యాండిల్స్ వస్తాయి. భారత్ స్మార్ట్ సర్వీసెస్ డాట్ కామ్లో కూడా you can get in touch with us. And Bharat Smart Services app ఉంది ప్లే స్టోర్లో, మీరు ఇన్స్టాల్ చేసుకొని యూజ్ చేయొచ్చు. అండ్ ఏ ఏ మోడ్లో అయినా సరే మాతో రీచ్ అవ్వచ్చు. దీంట్లో ఇప్పుడు డిజిటల్ సర్వీసెస్ ఉన్నాయి. ఇప్పుడు భారత్ స్మార్ట్ సర్వీసెస్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని సెవెన్ డేస్ మీరు ఏం పే చేయకుండా సెవెన్ డేస్ ఫ్రీ సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. ఎస్పెషల్లీ కేవీహెచ్ కస్టమర్స్ అందరూ, ఈ గేటెడ్ సొసైటీ వాళ్ళైనా సరే ఆర్ ఇండస్ట్రియల్ కస్టమర్స్ అయినా సరే. సో మీ ఫెసిలిటీ మేనేజర్ని ఆర్ మీ మీ టీంలో ఉన్న ఎవరికైనా ఒకరికి ఎండోర్స్ చేయండి, వాళ్ళని యూజ్ చేయమనండి. అండ్ ఇంకొకటి, వాళ్ళు యూజ్ చేస్తుంటే వాళ్ళు యూజ్ చేస్తారా లేదా అనేది as a owner you can also monitor that. So ఆ మెకానిజం తీసుకొచ్చినాం అన్నట్టు. ఇప్పుడు అలర్ట్ సి ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈరోజు నేను పని చేయాలి, ఆ పని చేయలేదు చేసినా అనేది ఎవరో ఒకరు సూపర్వైజ్ చేస్తుంటే first of all I'm on toes. Next చేయనప్పుడు నాకు తెలియాలి, సో that నీకు I can take corrective action. ఇప్పుడు నేను చేయలేదు, సడన్గా బిల్ ఎక్కువ వచ్చిందంటే ఎవరు ఎవరు ఫాల్ట్ అది? ఇప్పుడు మనం as a owner we should have that mechanism in place. మేము ఎప్పుడైనా యాజ్ ఏ ఎంటర్ప్రీనర్ ఒక ఫెలో ఎంటర్ప్రీనర్కి ఎట్లా హెల్ప్ చేయాలనే స్పిరిట్లోనే వర్క్ చేస్తున్నాము. అండ్ ఎన్నో ఎన్నో ఎగ్జాంపుల్స్ చెప్తున్నా కదా మనం, అంటే నేను ఎగ్జాంపుల్ చెప్పింది కూడా జస్ట్ లైక్ that కాదు, నా లైవ్ ఎగ్జాంపుల్. అంటే ఒక ఒక కస్టమర్ది వాళ్ళ కట్టడానికి శాలరీ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ కరెంట్ బిల్ ఎక్కువ వచ్చింది. ఎందుకు ఎక్కువ వచ్చిందంటే వాళ్ళు అవాయిడ్ చేసుకునే ఆప్షన్ ఉండే వాళ్ళకి అదే ప్రాబ్లం అన్నట్టు. సో ఆ ఆస్పెక్ట్ తెలుసుకోవాలి. అంటే బేసిక్ ఏమైందంటే సి ఇది ప్రాసెస్లో రెస్పాన్సిబిలిటీస్ అనేవి క్లియర్ ఉండాలి. సో బిల్ పే చేయడం అనేది ఒక ఆస్పెక్ట్ అయితే, అసలు బిల్ వచ్చినప్పుడే బిల్ ఆడిట్ కావాలి. అసలు బిల్ని ఆడిట్ చేయకుండా పేమెంట్ చేయొద్దు. అసలు ఈ బిల్లులో నేను తగ్గించుకోవడానికి ఏమైనా స్కోప్ ఉందా లేదా అని తెలుస్తుంది. మీకు తెలియకుంటే ఎక్స్పర్ట్ని అడగండి, మమ్మల్ని అడగండి. Bharat Smart Services always there, first lowest hanging fruit. Every bill, every electricity bill నా అందరూ సి మనం ప్రతి ఒక్కరం electricity every day every moment use చేస్తున్నాం. అంటే మనకు కొంచెం టైం లేదా, బిల్ అసలు ఎందుకు వచ్చింది, కరెక్టే వచ్చిందా, ఇదేమైనా తగ్గడానికి స్కోప్ ఉందా లేదా, ఎందుకు చూడడం చెప్పండి. I don't find a answer. ఇప్పుడు మాది కొంతమంది team, you know I keep recruiting people, and కొంతమంది అడుగుతాం మీ ఎలక్ట్రిసిటీ బిల్ చూసినావా అంటే చూడలే అంటారు. అరే ఎందుకు చూడరు భయ్? See, ఇప్పుడు మనం మన ఫ్యామిలీలో మనం you're also one of the contributor కదా. ఇప్పుడు నేనున్నా, మా డాటర్ ఉంది, మా నాన్న ఉన్నాడు, ప్రతి ఒక్కరు ఎలక్ట్రిసిటీ బిల్కి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇప్పుడు కాంట్రిబ్యూట్ చేసినప్పుడు మీకు ఒక బాధ్యత ఉండదా, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా. ఇప్పుడు మా పాప కూడా ఇప్పుడు because of ఇప్పుడు మా కంపెనీ డైరెక్షన్లో ఉండే ప్రోగ్రామ్స్ అయినా సరే తను మోటివేట్ అయ్యి, ఇప్పుడు బేటా నువ్వు కూడా కాంట్రిబ్యూట్ చేస్తున్నావు ఎలక్ట్రిసిటీ బిల్ కంటే, ఎస్, దాంట్లో నువ్వు ఎక్కువ చేస్తున్నావు తక్కువ చేస్తున్నావు అంటే నేను సాధ్యమైనంత వరకు నా వేస్టేజ్ని నేను తక్కువనే చేస్తా అంటది, చేస్తుంది కూడా. అట్లా నేను అంటే మేము మేము పెంచగలుగుతున్నాం, ఓకేనా? అంటే నేను అనేది ఏంటంటే ఓవరాల్గా ప్రతి ఒక్కరికి ఆ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. అసలు first of all electricity bill ఎందుకు ఎక్కువ వస్తుంది, is there any scope for reduction, how we can optimize అనే ఒక పాయింట్ మీద కొంచెం అనలైజ్ చేస్తే మాకు ఎన్నో వీడియోస్ ఉన్నాయి, ఎన్నో సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి, ఎక్కడో ఒక దగ్గర మీరు మోటివేట్ అవుతారు. మీరు మా ఇంటి నుంచి I mean అంటే స్పెసిఫిక్ ఆస్పెక్ట్ మీరు అడిగారు, డిఫెన్స్ రిలేటెడ్కి ఏదైనా స్పెషల్ స్కీమ్ తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఆనెస్ట్లీ you know మీరు స్పాంటేనియస్గా I'm saying, okay, especially మనల్ని సేఫ్గా పీస్ఫుల్గా ఉండేటట్టు చేస్తున్న డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, army, defence, navy, air force, ఏదైనా డిస్కౌంటెడ్ ఆస్పెక్ట్లో we'll try to support them, ఓకేనా? అండ్ ఇంకొకటి వీళ్ళ వీళ్ళు చాలా ఇంటర్నల్ కమ్యూనిటీస్ ఉంటాయి కదా, అక్కడ కూడా వేస్టేజ్ని ఆప్టిమైజ్ చేయడానికి contributing in terms of you know creating that safety for us, okay. ఫర్దర్గా కూడా వాళ్ళని కూడా ఒక రెస్పాన్సిబుల్ కన్సంప్షన్ బిహేవియర్ వాళ్ళ లోపల కూడా క్రియేట్ చేయడానికి, వాళ్ళ నర నరా లోపల వాళ్ళ హోల్ ఫ్యామిలీ ఒక కైండ్ ఆఫ్ వైబ్లో ఉంటారు వాళ్ళు దేశం కోసం అనేది. అండ్ ఇది కూడా ఏంటంటే దేశం కోసమే కాదు, హోల్ you know పర్యావరణం, హోల్ ప్లానెట్ కోసం. సో వాళ్ళ I think they can be, వాళ్ళు చాలా ఇంకా సిగ్నిఫికెంట్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. వాళ్ళ కోసం ఏమైనా special programs definitely will try to. So any any defence ఫ్యామిలీస్కి we will try to support you, guide you how to conserve. Already your family is contributing for the safety of the country, and as a token of respect and as a fellow entrepreneur, we are into the space where we can contribute to you. That way we'll try to help you. అంటే మీ అందరికీ మేము డిస్కౌంటెడ్ ప్రైస్లో ఒకసారి మీ ఆడిట్ చేసి వేస్టేజ్ ఎక్కడ ఉంది తెలిసేటట్టు చేసి, సిటీ వేస్టేజ్ ఆస్పెక్ట్లో ఇంకా మోర్ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ నెక్స్ట్ లెవెల్లో కూడా మోర్ స్మార్ట్గా స్మార్ట్ డివైజెస్ యూజ్ చేస్తూ మోస్ట్ కాస్ట్ ఎఫెక్టివ్గా లైఫ్ని లీడ్ చేయడానికి కూడా Bharat Smart Services will help you out. ఇప్పుడు యాక్చువల్గా మనం ఎక్కడైతే మనం రిమోట్లీ ఉంటున్నాం, non resident or you know N R Is ఎవరైతే ఉన్నారో ఎవరైనా సరే, ఇప్పుడు మనం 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 ఒక లొకేషన్లో మన ప్రాపర్టీ ఉంది, మనం అక్కడ లేం, Bharat Smart Services smart devices తోటి you can remotely monitor that. So me electricity bill ఎంత వస్తుంది అనేది ముందే తెలుసుకోవచ్చు. అండ్ కొన్ని స్మార్ట్ డివైజెస్ వాడితే దాన్ని రిమోట్లీ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. సో అట్లా మీకు ఒక మీరు రిమోట్లీ ఉన్నా కానీ, మీరు నాన్ రెసిడెంట్ ఇండియా ఎన్ఆర్ఐ లాగా ఉన్నా కానీ, వేరే కంట్రీస్లో ఉన్నా కానీ మీరు అక్కడ నుంచే మీరు కంట్రోల్ చేయొచ్చు. అంటే మీరు జస్ట్ లైక్ that ఒక మీరు ఉన్న మీ అసిస్టెంట్ ఒక సర్వెంట్ పైన డిపెండ్ కాకుండా మీరు రిమోట్లీ మానిటర్ చేస్తూ చేసుకోవచ్చు. ఓవరాల్గా ఏంటంటే మీరు తెలియకుండా ఒకటి ఆన్ కంటిన్యూస్గా పెట్టుండొచ్చు. అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా వేస్టేజ్, మీకు అనవసరంగా ఎలక్ట్రిసిటీ బిల్ వస్తుంది, మీకు ఇంపాక్ట్ ఎక్కువ కాకుండా వచ్చు కానీ వేస్టేజ్ కదా. సో అట్లా మీరు లక్షల రూపాయలలో వేస్టేజ్ని ఆప్టిమైజ్ చేయొచ్చు, మీకు కూడా హెల్ప్ అవుతుంది. అండ్ మీరు కూడా ఒక కాంట్రిబ్యూషన్ డైరెక్షన్లో ఎన్విరాన్మెంట్ కూడా హెల్ప్ చేసినట్టు అవుతారు అన్నట్టు. రెస్పాన్సిబుల్గా కన్జ్యూమ్ చేయాలి ఏదైనా సరే. That is my Bharat Smart Services N R Is కోసం ఒక స్పెషల్గా ఒక ప్యాకేజ్ని వాళ్ళు రిమోట్లీ మానిటర్ చేయడానికి, వాళ్ళ ఎలక్ట్రిసిటీ బిల్ తగ్గించే విషయంలో స్పెషల్ ప్యాకేజెస్ లాగా కూడా we'll try to support you. Any N R Is also can reach us out through Bharat Smart Services portal, Bharat Smart Services app, or through our WhatsApp number seven two eight seven zero three zero three zero three. Just WhatsApp, you know, you have a property and you want to have that real-time monitoring setup and you want to optimize your uh, electricity wastage and bill, we are happy to help you out.